అమెరికాలో ఉన్నత చదువులు చదువుకోవాలని ఎవరికీ ఉండదు. ఇంజనీరింగ్ మూడో సంవత్సరం నుంచే చాలామంది విద్యార్థులు ఎంఎస్కు ప్లాన్ చేస్తుంటారు. ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే బ్యాంకుల నుంచి అప్పు తీసుకుని నేరుగా అమెరికాలోని అత్యున్నతమైన యూనివర్సిటీలో చేరటానికి ప్రయత్నిస్తుంటారు. ఇప్పటి వరకు జరిగిన తంతు ఇది. ఇక తాజాగా అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ప్రతిదీ స్క్రూటినీ చేయడంతో పాటు సీటు వస్తుందా రాదా అనే డైలమాలో పడిపోతున్నారు విద్యార్థులు. దీంతో అమెరికాలో చదువుకోవాలనే కలలు కాస్త కలలుగా మారిపోతున్నాయి. ఇక బదులుగా చాలామంది బ్రిటన్ లేదా జర్మనీలో చదువుకోవడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. వివరాలు ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
అమెరికాలో ఉన్నత చదువులు చదువుకోవాలని ఏ విద్యార్థికి ఉండదు చెప్పండి? చురుకైన విద్యార్థులు కాలేజీలో చదువుకునేటప్పుడే భవిష్యత్తు ప్రణాళిక చేసుకుంటారు. ఉదాహరణకు చాలా మంది ఇంజనీరింగ్ విద్యార్థులు మూడవ సంవత్సరంలోనే అమెరికాలోని ఉత్తమ యూనివర్సిటీల గురించి వాకబు చేస్తూ ఉంటారు. ముందస్తుగా నిపుణుల సలహా తీసుకుని తమ తమ ప్రయత్నాలు చేసుకుంటారు. ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని ఎంఎస్ కోసం అమెరికాకు వెళ్లిన వారు కోకొల్లలు. ఇప్పటి వరకు జరిగిన తంతు ఇది. అయితే ప్రస్తుతం సీన్ పూర్తిగా మారిపోయింది. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్గా ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుంచి ఆయన అన్ని రకాల వీసాలపై కొరడా జులిపించడం మొదలుపెట్టారు. దేశంలో అక్రమంగా నివసిస్తోన్న వారిని బలవంతంగా పంపించేశారు. అలాగే యూనివర్సిటీలకు ఇవ్వాల్సిన గ్రాంట్లను కూడా నిలిపివేశారు. ఒక రకమైన భయానక వాతావరణాన్ని కల్పిస్తున్నారు. ప్రస్తుతం అమెరికాలో ఏ ఒక్క వర్గం సురక్షితంగా లేదు. గ్రీన్ కార్డు ఉన్నా లేదా అక్కడ సిటిజన్షిప్ ఉన్నా దేని లెక్క లేదంటున్నాడు ట్రంప్. నిబంధనలు ఉల్లంఘిస్తే మీ మీ దేశాలకు పంపిస్తామని హెచ్చరించాడు. ఇక ఇండియా నుంచి చాలా మంది విద్యార్థులు అమెరికాలో ఉన్నత చదువులు చదువుకోవాలని ఆశలపై ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ నీళ్లు చల్లింది. లేనిపోని స్క్రూటినీల పేరుతో వేధిస్తారని భావించి అమెరికా బదులుగా ఇతర దేశాల్లో చదువుకోవాలనే ఆలోచనలో ఉన్నారు చాలా మంది విద్యార్థులు. కాలేజీ అడ్మిషన్ల కోసం గత 2 సంవత్సరాల నుంచి కసరత్తు చేసి అడ్మిషన్కు కావలసిన డబ్బును కూడా సర్దుబాటు చేసుకుని సిద్ధం చేసుకున్నారు. అయితే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అంతర్జాతీయ విద్యార్థులపై కఠినతరమైన ఆంక్షలు విధించడంతో పాటు వీసాలను రద్దు చేయడం మొదలుపెట్టింది. పొలిటికల్ స్క్రీనింగ్ జోరు పెంచడంతో చాలామంది విద్యార్థులు నిరుత్సాహానికి గురవుతున్నారు. గత 2 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి అమెరికాకు వెళ్లి చదువుకోవాలనే ఉత్సాహంపై అమెరికా ప్రభుత్వం స్క్రూటినీ పేరుతో వేధింపులకు గురి చేస్తోందని భావించి చాలామంది విద్యార్థులు అమెరికా వెళ్లి చదువుకోవాలనే ప్లాన్ను మార్చుకుంటున్నారు.
అమెరికా ప్రభుత్వం విద్యార్థులపై కొరడా ఝులిపించడానికి ప్రధాన కారణం అమెరికా యూనివర్సిటీలో ఈ ఏడాది ఏప్రిల్ నుంచి మొదలైంది అసలు సమస్య. విద్యార్థుల్లో చాలామంది పాలస్తీనాకు అనుకూలంగా యూనివర్సిటీలో ప్రదర్శనలు నిర్వహించడం ట్రంప్ ప్రభుత్వానికి ఆగ్రహం తెప్పించింది. ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం ప్రభావం అమెరికా యూనివర్సిటీ విద్యార్థులపై పడింది. గాజాను ఇజ్రాయెల్ నేలమట్టం చేసిన తర్వాత ఇక్కడి యూనివర్సిటీ విద్యార్థులు ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా గళం విప్పడం, అమెరికాలోని పలు నగరాల్లో రోడ్డుపైకి వచ్చి పెద్ద ఎత్తున ప్రదర్శనలు నిర్వహించడం అది అక్కడి ప్రజలకు ఇబ్బందిగా మారింది. దీనికి తోడు అమెరికాలోని యూదు విద్యార్థులు పాలస్తీనా అనుకూల ప్రదర్శనలకు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడం మొదలుపెట్టారు. కాగా అమెరికాలో యూదుల హవా అంతా ఇంతా కాదు. అమెరికాలో ఉండే సంపన్నులంతా యూదులే. అక్కడి ప్రభుత్వాన్ని వెనుకుండి నడిపించేది కూడా యూదులే. ఇక యూనివర్సిటీల్లో యూదు విద్యార్థులకు పాలస్తీనాతో పాటు ముస్లిం దేశాలకు చెందిన విద్యార్థులకు మధ్య గొడవలు జరిగేవి. ఇది కాస్త ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. ఇతర దేశాలకు చెందిన విద్యార్థులను చదువుకోవడానికి అనుమతిస్తే వారు ఇక్కడ రాజకీయాల్లో పాల్గొనడమేమిటని అమెరికా ప్రభుత్వం విద్యార్థులను నిలదీస్తోంది. దీంతో ఇంటర్నేషనల్ స్టూడెంట్స్పై లేనిపోని కఠినమైన నిబంధనలు అమలు చేయడం మొదలుపెట్టింది. అది కాస్త ఇండియాకు చెందిన విద్యార్థులపై ప్రభావం చూపించింది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి పాలస్తీనా అనుకూల విద్యార్థుల వీసాలను రద్దు చేయడం మొదలైంది. దీంతో పాటు వందలాది మంది విదేశీ విద్యార్థుల వీసాలు రద్దయ్యాయి. ఈ ఏడాది మార్చి 27న US secretary of state Marco Rubio మాట్లాడుతూ సుమారు 300 మంది విద్యార్థుల వీసాలను రద్దు చేసినట్లు ప్రకటించారు. ఇప్పటి నుంచి విద్యార్థుల కదలికపై నిఘా పెడతాం, రోజువారీ కార్యక్రమాలను గమనిస్తాం, గీత దాటితే వారి వీసాలను రద్దు చేస్తామని హెచ్చరించారు. అమెరికాలోని 280 ఇన్స్టిట్యూషన్స్లో చదువుకుంటోన్న 1800 మంది విద్యార్థుల లీగల్ స్టేటస్ను మార్చారు. దీంతో పాటు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ గత మే నెలలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అమెరికా రాయబార కార్యాలయాలను విద్యార్థుల స్కెడ్యూలింగ్ అపాయింట్మెంట్లను నిలిపివేయాలని ఆదేశించింది. ఇవన్నీ చూస్తోన్న ఇండియా చెందిన స్టూడెంట్స్ అమెరికాకు వెళ్లి చదువుకోవాలా వద్దా అన్న మీమాంసలో పడిపోయారు. అంత దూరం వెళ్ళి అంత ఖర్చు పెట్టుకుని ఏదో కారణంతో వీసాను రద్దు చేస్తే దారుణంగా నష్టపోతామని చాలామంది విద్యార్థులు ఇతర దేశాలకు ప్లాన్ చేసుకుంటున్నారు. ఇదిలా ఉండగా గత నెల 18న యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ వీసా ప్రాసెసింగ్లు తిరిగి మొదలు పెడుతున్నట్టు ప్రకటించింది. స్టూడెంట్ వీసాలకు సంబంధించి అన్ని ఎఫ్ఎంజే వీసా దరఖాస్తుదారుడు తమ సోషల్ మీడియా ఖాతాలను అన్లాక్ చేసి ఇవ్వాలనే కండిషన్ పెట్టింది. కాగా విద్యార్థుల సోషల్ మీడియా ఖాతాను పరిశీలించి అమెరికా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా పోస్టింగులు పెట్టారా లేక పాలస్తీనాకు అనుకూలంగా, అమెరికాకు వ్యతిరేకంగా ఏమైనా కామెంట్లు పెట్టారా అనేది చూస్తారు. ఒకవేళ సోషల్ మీడియా ఖాతాను మూసివేస్తే వీసాను నిరాకరించే అవకాశం కూడా ఉంది. కర్మకాలి విద్యార్థి అమెరికాకు వ్యతిరేకంగా ఒక్క పోస్టు పెట్టినా వీసా దక్కే అవకాశాలు మాత్రం నిల్. విద్యార్థి ప్రొఫైల్ అంతా బాగుండి అధికారి పూర్తి సంతృప్తి చెందినా సోషల్ మీడియాలో గాజాకు అనుకూలంగా ఏదైనా పోస్టు పెడితే వీసాను రద్దు చేసే అధికారం అధికారికి అప్పగించింది ట్రంప్ అడ్మినిస్ట్రేషన్. చాలామంది విద్యార్థులు వీసా ఇంటర్వ్యూకు వెళ్లడానికి ముందు రోజు తమ ఇన్స్టాగ్రామ్ ఖాతాలను ఒకసారి పరిశీలించి పాలస్తీనాకు అనుకూలంగా ఏమైనా పోస్టింగులు పెట్టారా అని చూసుకుని, ఒకవేళ ఉంటే వాటిని డిలీట్ చేసుకుని ఇంటర్వ్యూకు వెళ్లారు. ఇక అమెరికాలో చదువుకుంటున్న విద్యార్థుల బాధలు మరో విధంగా ఉన్నాయి. కాలిఫోర్నియాకు చెందిన కొంతమంది విద్యార్థులు చెప్పుకొచ్చేదేమంటే చిన్న చిన్న పొరపాట్లను చూపించి వీసాలు రద్దు చేశారని వాపోయారు. ఉదాహరణకు కొంతమంది విద్యార్థులు కారు స్పీడ్గా నడిపినందుకు అక్కడి ట్రాఫిక్ పోలీసులు స్పీడింగ్ టికెట్ జారీ చేసినా, అలాగే పార్కింగ్ టికెట్ మన పేరుపైన ఉన్నా లేక అడ్రస్ మార్చుకోవడంలో జాప్యం చేసినా, అలాగే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా వీసాలను రద్దు చేశారు. చాలామంది విద్యార్థులు తమ జరిగిన అన్యాయం గురించి ఫోన్లో చెప్పడానికి కూడా భయపడుతున్నారు. తమపై నిఘా ఉండే అవకాశం ఉంది, తమ వీసా రద్దవుతుందని భయపడుతున్నారు. ఇక అసలు విషయానికి వస్తే ఇండియా స్టూడెంట్ అయి ఉండి దాంట్లో ఆ స్టూడెంట్ ముస్లిం అయి ఉంటే మాత్రం చిక్కుల్లో పడ్డట్టే. అందుకే చాలామంది స్టూడెంట్స్ అమెరికాకు గుడ్ బై చెప్పి ప్రత్యామ్నాయంగా బ్రిటన్ లేదా జర్మనీలో చదువుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. US Immigration and Customs Enforcement తాజాగా విడుదల చేసిన నివేదికలో గత ఏడాది అమెరికాకు మొత్తం 229 దేశాలకు చెందిన విద్యార్థులు వస్తే వారిలో ఇండియా నుంచే అత్యధికంగా ఉన్నారని వెల్లడించింది. ఇక తాజాగా వీసా పాలసీలో మార్పులు చేర్పులు చేసిన కారణంగా గత ఏడాదితో పోల్చుకుంటే 15 నుంచి 20% వీసాలు తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత ఏడాది F1 వీసాలు అంటే స్టూడెంట్ వీసాలు 86,000 వరకు జారీ చేసింది. చాలా మంది విద్యార్థులు మాస్టర్ డిగ్రీకి అమెరికాకు వెళ్లాలనుకునే ప్లాన్ను ఉపసంహరించుకున్నారు. బదులుగా బ్రిటన్ మేలనుకుంటున్నారు. 24 గంటల పాటు నిఘా నీడలో ఉండడం కంటే స్వేచ్ఛగా ఎక్కడ చదువుకోవచ్చో అక్కడికే వెళ్లాలనుకుంటున్నారు స్టూడెంట్స్. అయితే చాలా మందికి మాత్రం మనసులో అమెరికాకు వెళ్లాలని ఉన్నా ట్రంప్ ప్రభుత్వం రోజుకో నిబంధన తీసుకువచ్చి అమెరికాలో చదువుకోవాలన్న డ్రీంపై దెబ్బకొట్టింది. కాగా ఇండియానే కాకుండా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అమెరికాలో భయంతో చదువుకుంటున్నారు. ప్రభుత్వం నిర్వాకం వల్ల అమెరికాకు విద్యార్థుల నుంచి వచ్చే బిలియన్ల కొద్దీ డాలర్ల రెవెన్యూ కోల్పోతోంది. ఇక ఇండియా విద్యార్థుల విషయానికే వస్తే అమెరికాలో స్వేచ్ఛగా ఎలాంటి చీకు చింత లేకుండా చదువుకొని భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు చేయాలనుకునే విద్యార్థుల కలలపై ట్రంప్ కోలుకోలేని దెబ్బతీశాడు. అమెరికాలో చదువును మిస్ అవుతున్నందుకు విద్యార్థులు తీవ్రమైన మానసిక వేదనకు గురవుతున్నారనేది మాత్రం పచ్చి నిజం.